భాగవతము ద్వితీయ స్కంధము యాభైవ పద్యము. విష్ణు కీర్తనములు వినని కర్ణంబులు కొండల బిలములు కువలయేష, చక్రి పద్యంబుల చదువని జిహ్వలు కప్పల జిహ్వలు కౌరవేంద్ర, శ్రీమనోనాథు వీక్షింపని కన్నులు కేకి పించాక్షులు కీర్తిదయిత, కమలాక్షు పూజకు గాని హస్తంబులు శవము హస్తంబులు సత్యవచన, హరిపద తులసీ దళామోదరతి లేని ముక్కు పంది ముక్కు మును చరిత్ర, గరుడగమను భజన గతి లేని పదములు పాదపముల పాదపటల మనఘ. భూపతి విష్ణుదేవుని నామ సంకీర్తనలు వినని చెవులు పర్వత గుహలు. కురునాథ, చక్రధరుని మీద పద్యాలు చదువని నాలుకలు కప్పల నాలుకలు. కీర్తిమంతుడా, శ్రీకాంతుని కనలేని కన్నులు నెమలిపించపు కన్నులే. సత్యవచనుడా, రాజీవాక్షుని పూజకు ఉపకరించని చేతులు శవము చేతులు. రాజర్షి, శ్రీహరి చరణాల మీది తులసీదళ పరిమళం ఆఘ్రాణించని ముక్కు పంది ముక్కు. పాపరహితుడా, గరుడ ధ్వజని భజించడానికి కదలని కాళ్ళు చెట్ల వేళ్ళు.